అన్నక్కడి నుంచి 10 నిమిషాలను సగే చేస్తాను కాబట్టి 10 ముచ్చట్లు చెప్పి కూర్చుంటా. Lakshminarasaiah sir Yakub sir poetry గురించి మాట్లాడుతూ ప్రవహించే జ్ఞాపకంలోని కొన్ని కవితల్ని ఉటంకిస్తూ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. ఆ స్టేట్మెంట్ ఏంటంటే, yakub సార్ పోయట్రీ అనేటువంటిది కొంత సందిగ్ధత, సంక్లిష్టత, ఇంకాస్త నైరూప్యత కలగలిసి ఉండి ప్రవహించే జ్ఞాపకం నుండి, అంటే అప్పటి వరకు తీగల చింతే వచ్చింది, తీగల చింత వరకు తీసుకుంటే కొంత సరళత వైపుకు ప్రవహించినటువంటి ఆ ప్రయాణాన్ని ఒక స్టేట్మెంట్లో ఇచ్చిండు. అయితే ఎందుకని ఆ సందిగ్ధత, సంక్లిష్టత ఆ వాక్యాలకు ఉన్నది? బహుశా మరి లక్ష్మీనరసయ్య సారు అందులో సరళంగానే ఉంటే సందిగ్ధతగా అర్థం చేసుకున్నాడా, లేదు సంక్లిష్టంగా ఉన్నా ఆ సంక్లిష్టత నిజంగానే ఉన్నదా, సరళంగా ఉన్నప్పటికీ సారు ఆ వాక్యాన్ని సంక్లిష్టంగా కావాలని చెప్పిండా, నైరూప్యంగా ఆ వాక్యాల్లో ఏం దాగి ఉంది? వాస్తవానికి yakub సార్ ప్రయాణాన్ని గురించి, కవిత్వ ప్రయాణాన్ని గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఏం రాసిండో అందరు చెప్తారు, కానీ ఎట్లా రాసిండో నేను చెప్తా. వస్తువు గురించి అందరూ మాట్లాడుకుంటూ వస్తున్నారు, ఏ వస్తువుల గురించి మాట్లాడుతున్నారు, ఏమేం ఎన్ని అవాంతరాలు దాటుకుంటూ వచ్చినటువంటి విషయాన్ని ముందు మాట్లాడిల్లు, ఇంకా ముందు మాట్లాడేటువంటి వక్తలు కూడా అవే విషయాలు మాట్లాడతారు. అయితే yakub సారు కవిత్వం రాసేటప్పుడు తన యొక్క మానసిక స్థితి ఎట్లా ఉంటుంది, ఆ మానసిక స్థితిలో నుంచి వస్తువుని ఎలా చూస్తాడు, చూసేటువంటి వస్తువు కవిత్వంగా ఎలా రూపొందుతుంది, ఈ విషయాల గురించి ఒక 10 ముచ్చట్లు చెప్తా. ఎట్లా అంటే ఒకసారి కొన్ని నిర్వచనాలు ఇచ్చుకుంటాడు తనే. ఆ నిర్వచనాలకి కొన్ని ఉదాహరణలు ఇస్తాడు. అంటే ముందే ఒక నిర్వచనం ఇచ్చుకుంటాడు తన వస్తువుకు సంబంధించి. ఉదాహరణకి జ్ఞాపకం గురించి మాట్లాడిన అనుకుందాం. జ్ఞాపకాలు ఎట్లా ఉంటాయి అంటే అందరూ కూడా బాల్యంలోకి వెళ్తారు జ్ఞాపకం అనగానే. అంటే ఒక మాట చెప్పంగానే దాని చుట్టూ ముసిరి ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ప్రస్తావనకు తెచ్చుకుంటూ దాని మాటన తన యత మొత్తం ఎల్లదీసుకునే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ ఒక కవిత ప్రారంభమైనప్పుడు తను పాటించేటువంటి నిర్మాణ వ్యూహం కానీ ఆ శిల్పం కానీ ఎట్లా రూపొందుతుందంటే, ఎత్తుగడ ఉన్న ముగింపు రెండు కూడా ఒకటే అయినటువంటి ఒక స్టేట్మెంట్ ఉందనుకుందాం. అంటే ఒక జ్ఞాపకం కావాలి అనేటువంటి ఒక వాక్యం రాసుకున్నాడు. జ్ఞాపకం కావాలనేటువంటి వాక్యమే ఎత్తుగడ అయినప్పుడు చివరికి ముగింపు కూడా అదే అయినప్పుడు రెండు కూడా ఎత్తుగడ ముగింపు రెండు ఒకటే వాక్యంలో ఒకటే వాక్యంగా వచ్చింది. వచ్చిన తర్వాత వాటి మధ్య సృజించేటువంటి జీవిత సంఘర్షణ అంతా కూడా అవి ఎన్ని శకలాలుగా ఉన్నాయో ఆ శకలాలన్నింటినీ కూడా త్యజించేవి కొన్ని, కొన్ని అక్కున చేర్చుకునేటువంటి కొన్నిటిని సపోర్టెడ్ లైన్స్గా ఇస్తూ తను కవిత్వం రాస్తూ ఉంటాడు, ఆ కవితను నిర్మాణం చేస్తూ ఉంటాడు. అంటే ఒక ఎత్తుగడ ముందే ఉంది, ముగింపు కూడా దొరికింది. ఇక మధ్యలో విషయాన్ని ఇక దమ్ము అన్నట్టు, మన దమ్ము ఎంత చెప్పుకుంటే అంత చెప్పుకోవచ్చు. అంటే విషయానికి దానికి ఒక ఫుల్ స్టాప్ అనేది ఉండదు. అంటే కవికి ఒక సులువైన మార్గం ఏంటంటే, ఒక కవిత ప్రారంభించేటప్పుడు ఒక ఎత్తుగడను ఒక ముగింపును ముందే నిర్ణయించుకున్నప్పుడు మధ్యలో ఎన్ని విషయాలు చెప్పుకున్నా కూడా ఇంకా ఏం కాదు. అంటే కొనసాగింపులో ఉండేటువంటి వెసులుబాటును కవి యాకోబు ఏర్పాటు చేసుకున్నాడు కొన్ని కవితలలో. ఇక్కడ మన సీతారాం సార్ పక్కన కూర్చొని రవీంద్ర అన్న నేను కూర్చొని మాట్లాడుకుంటున్నాం వెనుక ఉన్న బ్యానర్ గురించి. కనీసం కర్సర్లో స్పేస్ ఇచ్చినా కూడా కవి అనేటువంటి పదము దూరం జరగకుండా దగ్గరకు అతుక్కపోయి ఉన్నది. తర్వాత ఇంకా కొన్ని కవితలు ఎట్లా ఉంటుందంటే, ఒక వస్తువులో ఒక లీనమైపోతాడు, ఒక వస్తువుని ఎంచుకుంటాడు, ఆ వస్తువు గురించి మాట్లాడుకుంటూ ఉంటాడు, ఆ వస్తువులో లీనమైపోయి చివరికి తను ఒక వస్తువు అయిపోతాడు అందులో. అంటే ఇటువంటిది ఎటువంటి సందర్భాల్లో కలిగే అవకాశం ఉంటుంది? తను రాజమండ్రిలో ఉన్నటువంటి ఒక అనాథాశ్రయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి 27 మంది పిల్లల గురించి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో కవిత పూర్తయ్యే వరకు ఆ 28వ వ్యక్తిగా కవి మిగిలిపోతాడు. అంటే కవితలో చెప్పేటువంటి విధానంలో ఎవరైతే అనాథ శరణాలయాన్ని సందర్శిస్తారో, ఎవరు సందర్శించినా కూడా ఆ 27 మంది పిల్లలతో పాటు వీళ్ళు +1 అన్నట్టు. అట్లా కవిత పూర్తయ్యేసరికి కవి కూడా ఆ +1లో చేరిపోతాడు. ఆ శీర్షిక ఆ +1ని గుర్తు చేస్తుంది, 28వ వాడు అని చెప్తాడు. అంటే కవితను ఎట్లా నిర్మిస్తున్నాడు? చెప్పేటువంటి విషయాన్ని పూర్తిగా ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి దృశ్యాన్ని చూసుకుంటూ ఆ పిల్లల యొక్క స్థితిగతుల్ని చెప్పుకుంటూ ఆ వస్తువు నడుస్తూ ఉన్నటువంటి క్రమంలో ఏదైతే చెప్పదలుచుకున్నాడో దాన్ని ఎత్తుగడ, కొనసాగింపు, ముగింపులో కాకుండా శీర్షికలో ఆ విషయాన్ని పెడుతున్నాడు. తర్వాత కొన్ని సందర్భాల్లో ఏం చేస్తాడంటే, కొన్ని సంఘటనలు జరిగినటువంటి నేపథ్యంలో సంఘటన గురించి మాట్లాడుకునేటువంటి అవకాశం వచ్చినప్పుడు ఒక సంఘటన మోసుకొచ్చేటువంటి విషయాలు కొన్ని ఉంటాయి. ఒక సంఘటన మనలో ఏం చేస్తుంది అంటే కొంత భావోద్వేగాన్ని కలిగేస్తుంది. అంటే ఆ భావోద్వేగం కలిగజేసేటువంటి ఆ తీవ్రతను బట్టి ఆ కవిత నిర్మాణం అనేటువంటిది జరుగుతుంది. అట్లా జరిగేటప్పుడు కవి యొక్క మానసిక స్థితి ఎట్లా ఉంటుంది అంటే ఇటువంటి విషయాలలో ప్రత్యేకంగా ఒక సంఘటన జరిగింది, ఆ సంఘటన గురించి కవిత్వం రాయాలి. సంఘటన గురించి కవిత్వం రాసేటప్పుడు ప్రతి కవికి కొంత వైయక్తిక వైవిధ్యం అనేటువంటిది ఉంటుంది. అప్పుడు ఆ ఇంట్రాస్పెక్టివ్ అప్రోచ్ ఏదైతే ఉంటుందో అది కవికి కవికి మారినటువంటి విధానం గమనించినప్పుడు కవి యాకూబ్లో ఒక భావోద్వేగం గురించి మాట్లాడేటప్పుడు ఒక మాట చెప్తాడు. అంటే ఒక సంఘటన జరిగింది, ఇక్కడే పక్కనే అబిడ్స్లో పట్టపగలు ఒక యువతిని హత్య చేసిళ్ళు, కత్తితో పొడిచి చంపేసిళ్ళు. దగ్గర నుంచి చూసేటువంటి వ్యక్తిగా ఏం చెప్తారంటే ఒక వాక్యము, అరికాల్లో ఉన్నటువంటి చెమట, ఆ భయం అనేటువంటిది అరికాల్లో ఉన్నటువంటి చెమటలా మారిపోయింది అంటాడు. అంటే అరికాలు చెమట అనేటువంటిది భయానికి సంకేతంగా తీసుకొని చెప్తాడు. అంటే ఒక దృశ్యాన్ని మనము దగ్గరగా ఉండి చూసినప్పుడు ఎలా కనిపిస్తుంది, కొంత దూరంగా చూసినప్పుడు ఎట్లా కనిపిస్తుంది. మనమందరం ఇక్కడ కూర్చొని గాజాలో యుద్ధం జరుగుతున్నప్పుడు గాజాను వస్తువుగా తీసుకొని మనం కవిత్వం రాస్తున్నటువంటి సందర్భంలో మన మానసిక స్థితి ఎట్లా ఉంటుంది? ఒక సానుభూతి వాక్యం రాస్తాం, లేదు అంత ఇంకా ఇన్వాల్వ్ అయితే ఇంకొంచెం సహానుభూతి వాక్యం రాస్తాం. ఎదురుగానే ఒక వ్యక్తిని కత్తిపోటు గురైనప్పుడు ఆ సడన్ షాక్ ఉంటుంది చూసిలా, ఆ షాక్లో ఆ ఎదురుగా కనిపించేటువంటి వ్యక్తికి చెమటలు కారిపోతూ ఉంటాయి, కాళ్ళల్లో అరికాళ్ళ నుంచి కూడా చెమటలు కారుతూ ఉంటాయి. అది కవిత్వంలోకి అంటే అతి సాధారణమైనటువంటి ఒక పరిశీలింపును కవిత్వంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. తర్వాత ఇంకెట్లా ఉంటుంది ఈ కవిత్వం రాసేటువంటి క్రమంలో అంటే కొంత ఫ్రాగ్మెంటిక్ అప్రోచ్, అంటే కొన్ని శకలాలుగా తీసుకొని ఒక్కొక్క దృశ్యాన్ని తీసుకొని కవిత్వం చేసేటువంటి పని చేస్తాడు. ఎట్లా అంటే జీవితం అనేటువంటి ఒక ప్రయాణం అనుకుంటే ఆ ప్రయాణంలో మనం వేసేటువంటి అడుగులు అన్నిటినీ కూడా తీసుకొని ఒక్కొక్క అడుగు వేసిన తర్వాత మనమందరం కలిసి నడుస్తున్నప్పుడు కొన్ని మజిలీలు వస్తాయి. ఈ మజిలీలలో ఒక్కొక్కరు ఒక్కొక్క మజిలీ దగ్గర ఆగి మనల్ని వదిలి వెళ్ళిపోతుంటారు. అంటే ఒక మిత్రుడు తన నుంచి దూరమైనటువంటి సందర్భంలో తను కోల్పోయినటువంటి సందర్భాన్ని గురించి చెప్పుకుంటూ వచ్చేటప్పుడు ఒక జీవిత ప్రయాణంలో ఏ విధంగానైతే మనం కలిసి నడుస్తూ ప్రయాణం చేస్తూ ఒక్కొక్క మజిలీ దగ్గర ఆగి విడిపోతుంటామో, ఈ మజిలీ దగ్గర నీకు వీడుకోలు పలుకుతున్నాను, రేపెక్కడో ఓ మజిలీ దగ్గర నేను కూడా నీతో జత కలుస్తాను అనేటువంటి అర్థం వచ్చే విధంగా ఒక కవిత నిర్మాణం అవుతుంది. తర్వాత ఇంకా కొంచెం ముందుకెళ్తే అంటే ఇంకా ఎట్లా చేస్తాడు ఒక వస్తువుని కవిత్వం చేసేటువంటి దృశ్యాన్ని చూస్తే, ఒక వాక్యంలో ఒక ఇమిడిపోయేటువంటి ఒక వస్తువును ముందే ఎంచుకుంటాడు. ఒకటే వాక్యంలో, అంటే సింగిల్ సెంటెన్స్లో వస్తువును మొత్తం చెప్తాడు. చెప్పి ఆ వాక్యంలో పట్టనటువంటి భావోద్వేగం ఏదైనా ఉందా అని గమనిస్తాడు. అంటే ఇప్పుడు ఇక్కడ సభలో ఇంతమంది ఉన్నారు, మాట్లాడుతున్నప్పుడు కొంతమంది ఏమో మాట్లాడుతున్న విషయాన్ని చాలా క్షుణ్ణంగా నిశితంగా పరిశీలిస్తున్నట్టు అనిపిస్తుంది. కాకపోతే మన సబ్కాన్షియస్ మైండ్ ఒక దగ్గర ఉన్న మన ఇక్కడ కాన్షియస్లో ఉన్నప్పటికీ ఆ సబ్కాన్షియస్ మైండ్ ఇంకో కొంచెం కొంచెం తిరిగి వస్తుంటుంది అట్టమొకాన. అట్లా తిరిగి వచ్చేటువంటి దాన్ని గమనింపులో పెట్టుకొని ఈ కవిత్వ నిర్మాణం అనేటువంటి పద్ధతికి ఇక్కడ చూడొచ్చు. ఇందులో కూడా ఎట్లా అంటే ఒక సింగిల్ సెంటెన్స్లో వస్తువు మొత్తం నింపి ఆ వస్తువులో పట్టని భావోద్వేగం ఆ వస్తువుకు సంబంధించి ఏదైనా ఉందా అని ఆలోచిస్తాడు కవి. అట్లా ఆలోచించినప్పుడు ఆ పట్టనటువంటి ఆ భావోద్వేగాన్ని ఎక్కడ చెప్పాలి, దాన్ని నేను కొనసాగింపులో ప్రస్తావించాలనా లేకపోతే ముగింపులో ప్రస్తావించాలనా, ఈ పని కవిత్వంలో ఎక్కడ ఒదిగిపోతుంది అనేటువంటి దాన్ని వెతుకుంటూ ఉంటాడు కవిత్వం చేసేటప్పుడు. అది ఎక్కడ అంటే అఫ్సర్ గారు ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి వెళ్తున్నప్పుడు, బహుశా వేరే దేశం వెళ్తున్నప్పుడు తనని బస్ ఎక్కించి వస్తున్నటువంటి క్రమంలో, అంటే వారి ప్రయాణాలు ఏమైపోయిందని ఒక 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 పాయింట్ నుంచి ఒక స్థానం నుంచి రెండు కిరణాల చెరో దిక్కు వెళ్తున్నారు. ఆ కవిత పేరు కూడా చెరొక దిక్కే. వెళ్తున్నప్పుడు ఆ చెరొక దిక్కు గురించి రాయాలన్నప్పుడు ఏం చేస్తాడు అంటే, అతను వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ధారగా కవిత్వమై కురుస్తూ ఉంటాడు. అంటే అది కన్నీళ్ళ రూపంలో కావచ్చు, కవిత్వ రూపంలో కావచ్చు. అంటే దానికి సంబంధించినటువంటి భావోద్వేగము ఒక మిత్రుణ్ణి కొంతకాలం అంటే కలుసుకోవడం, రావడం, కలుసుకోవడం రెండు అయిపోతాయి. అంటే ఒక వాక్యంలో ఏం చెప్తున్నారు అంటే రావడము వెళ్ళిపోవడము రెండు జరిగిపోయినాయి. ఇక రెండు జరిగిపోయిన తర్వాత ఇంకేం మాట్లాడుకుంటాం? ఆ మధ్యలో కలిసిన క్షణాల గురించి మాట్లాడుకుంటాం. ఆ మధ్యలో కలిసిన క్షణాలు అతి స్వల్పమైనప్పుడు ఏం చేస్తాము? కేవలం ఆ కంటి చూపు లేదా ఆ చేతి స్పర్శనో లేదా ఒక ఆలింగనం, అది కూడా ఇక్కడ సంభాషణగా మారిపోతుంది. ఇప్పుడు ఇంకా ముందే అనుకున్నాం కదా, ఒక వస్తువును తీసుకున్నప్పుడు ముందస్తుగా కొన్ని నిర్వచనాలు ఇచ్చుకుంటాడు, తర్వాత ఆ నిర్వచనాలకు తగినటువంటి ఉదాహరణలు ఇస్తూ ఉంటాడు. ఆ ఉదాహరణలు ఇచ్చినప్పుడు తను అక్కడ ఏం చేస్తాడంటే ఒక రెసిప్రోకల్ సెంటెన్సెస్ తయారు చేసుకుంటాడు. అంటే ఒక ఏమంటే ఒక రొట్టె ఉన్నది, ఒక రొట్టె నలుగురికి పంచుతాము, లేదు నలుగురు తినాల్సిన రొట్టెను ఒక్కడే తినడం, అదే 1/4 ఉండొచ్చు లేదా 4/1 ఉండొచ్చు. ఆ రెసిప్రోకల్ అనేటువంటిది ఆ అప్రోచ్ని కవిత్వ నిర్మాణంలో ప్రవేశపెడతాడు. దాన్ని మనము చావు కథ కాదు అనేటువంటి ఆ పోయంలో మనం చూడొచ్చు. ఆడు ఏమంటాడంటే ఆ వాక్యంలో ఎవడు బతుకుతాడు చచ్చేదాకా?
ఎవరు బతకలేరు. ఒకవేళ బతుకుదాం అనుకున్నా కానీ మరి పక్కనున్న మనుషులు నన్ను బతకనియరు. ఎందుకు బతకనియరు అంటే దాని వెనుక ఉన్నటువంటి సందర్భం ఏంటి అనేది గుర్తు చేసుకోవాలి. మనం ఎటువంటి సందర్భంలో బతుకుతున్నాము, ఎటువంటి మనుషుల మధ్య బతుకుతున్నాము, దానికి కారణమైనటువంటి వ్యవస్థ ఆ మనుషులని ఎవరెవరిని ఎన్ని విధాలుగా ఏ రకాలుగా చూస్తున్నది. అట్లాంటప్పుడు నాకు చావొచ్చేదాకా నేను బతకలేనేమో, మధ్యలో ఎక్కడో ఒక దగ్గర నా ప్రమేయం లేకుండానే నా చావు నా మరణం నిర్ణయించబడుతుంది అని అక్కడ చెప్తాడు కవి. తర్వాత ఇంకా ఏం చేస్తాడంటే కాలానికి క్రియాత్మకతను జోడిస్తాడు. కాలానికి క్రియాత్మకతను జోడిస్తాడు. ఎట్లా? ఉదాహరణకి ఇప్పుడు బాల్యం ఉంది. బాల్యాన్ని మనము ఒక ఫ్రేమ్ జోన్ చేసుకుందాం ఒకసారి. అది కాలంకి మనం ప్రతీకగా తీసుకున్నప్పుడు బాల్యానికి సంబంధించినటువంటి విషయాన్ని చెప్పుకుంటూ బాల్యాన్ని గడ్డి మోపులా మోస్తున్నప్పుడు అని ఒక వాక్యం ఉన్నది. గడ్డి మోపులా మోస్తున్నప్పుడు వాక్యం ఏంటి అంటే చిన్నప్పుడు తను కష్టపడేటువంటి విధానాన్ని చెప్పడానికి బాల్యాన్ని గడ్డి మోపులా మోస్తున్నా అని చెప్తున్నాడు. గడ్డి మోపులా మోస్తున్నా అనేటువంటి ఆ క్రియాత్మకతని తన బాల్యం అనేటువంటి ఒక టైం జోన్లో ఫిక్స్ చేసి, తర్వాత యవ్వనాన్ని గురించి చెప్పేటప్పుడు యవ్వనము ముఖం మీద మొటిమైన మొలిచినప్పుడు అని చెప్తుడు. అంటే మనం ఇప్పుడు ఏం చేద్దాము అంటే ఈ కాలానికి తర్వాత క్రియాత్మకతని ఒక సూత్రంగా తీసుకొని మనం ఇందులో వేరే వస్తువుల్ని సబ్స్టిట్యూట్ చేసి కొత్త కవితగా రాయొచ్చు. అంటే కవి రాస్తున్నప్పుడు ఇటువంటి భావన కవికి ఉందో లేదో తెలియదు, కానీ మనం చదువుతున్నప్పుడు కొంచెం దీర్ఘంగా పరిశీలనగా చూసినప్పుడు చాలా దగ్గరగా గనక కవిత్వాన్ని గమనిస్తే అనేకమైనటువంటి సూత్రీకరణలు ఈ కవిత్వం నుంచి మనం రాబట్టుకోవచ్చు. ఈ సూత్రీకరణ చేసినటువంటి వాటిని బేస్ చేసుకొని మనము వస్తువుల్ని డిస్ప్లేస్మెంట్ ద్వారా స్థానభ్రంశీకరణ చెందించుకుంటూ మనము కొత్త కవిత్వాన్ని రాసుకోవచ్చు. అంటే ఒక కవి కవిత్వాన్ని మనం చదువుతున్నప్పుడు మనం ఏం నేర్చుకుంటాము అంటే తన జీవితంతో పాటు చదివే పాఠకుల యొక్క జీవితము కూడా స్థానభ్రంశం చెందుతూ ఉంటుంది. అంటే తన జీవితము ఆ కవితలో ప్రతిఫలించవచ్చు, లేదు తను ఏదైతే మార్గాన్ని ఎంచుకున్నాడో ఏదైతే మార్గాన్ని వేసిండో ఆ మార్గాన్ని అవలంబించవచ్చు, అదే మార్గంలో తను కూడా నడవచ్చు. తర్వాత మనం కొన్ని గుర్తు పెట్టుకోవడానికి అంటే కొన్ని గుర్తుండే మనకు జనరల్గా కొన్ని కొండ గుర్తులు పెట్టుకుంటాం. 10 నిమిషాల టైమే అని ముందే చెప్పుకున్నాం. ఆ కొండ గుర్తు ఉన్నది, ఆ కొండ గుర్తున్నది అంటే 10 నిమిషాల్లో నేను పూర్తి చేయాలి, పూర్తి చేయాలి అని చెప్పి, కానీ 10 మాటలు చెప్తా అనుకున్నా కదా, ఆడ 8 పూర్తయినా ఇంకా 2 బాకీ ఉన్నాయి. అయితే టీచర్ ట్రైనింగ్ అప్పుడు మాకేం చెప్పిల్లంటే విస్మృతికి గల కారణాలని చెప్పుకోమన్నప్పుడు సాధారణంగా మనం ఏదైనా చదివినప్పుడు ఎక్కువ కాలం గుర్తుండదు.
ఎక్కువ కాలం గుర్తుండాలంటే ఏం చేయాలంటే దేన్నన్నా ఒకదాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓ చెట్టునో పుట్టనో హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఎప్పుడు వచ్చినా కూడా కొత్తదనమే అనిపిస్తుంది. ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? ఏదో ఒక బస్ స్టాప్నో, ఏదో ఒక చెట్టునో, లేకపోతే ఏదో ఒక సింబల్ పెట్టుకుంటే ఓ ఇక్కడ దిగిన ఇక్కడ నుంచి గిట్లా పోవాలి అని ఒక మార్గాన్ని అయితే మనం మనసులో అనుకుంటాం. ఆ దారి ఏదైతే ఉందో ఆ కొండ గుర్తు లాంటి ఒక ఏదైతే ఉంటుందో దాన్ని కనుక దృష్టిలో పెట్టుకున్నప్పుడు మనము మర్చిపోవడానికి అవకాశం ఉండదు ఎక్కువ. అంటే మా సార్ ఏం చెప్పినప్పుడు అంటే ఆ బుక్లో కూడా అదే ఉన్నది, తాజ్మహల్ గుర్తొచ్చినప్పుడు షాజహాన్ గుర్తొస్తాడు అని చెప్పినట్టు. అంటే దీన్ని అసోసియేషన్ ఆఫ్ థాట్స్ అని చెప్తారట. అంటే భావాల సంసర్గం. అంటే ఒకదాన్ని మనకు గుర్తున్నటువంటి విషయాన్ని ఎక్కువ కాలం గుర్తుపెట్టుకోవాలంటే ఇటువంటి పాటించాలి. అట్లా చూసుకున్నప్పుడు yakub సార్ పోయట్రీలో మనము ఆ స్మృతికి జోడింపుగా ఏం చేసిండు అనే చూసినప్పుడు తీగల చింత అనేటువంటి పోయంలో ఈ అసోసియేషన్ ఆఫ్ థాట్స్కి సంబంధించినటువంటి అప్రోచ్ కనబడుతుంది మనకు. అంటే బాల్యం అనగానే తను వెంటనే గోళీలాట కాడికి పోతాడు, గోళీలు ఆడుకుంటాడు, ఇంకా రకరకాల పనులు చేస్తాడు. అందరు ఇంతకుముందు ప్రస్తావించిళ్ళు, అంటే ఐస్ క్రీమ్ అమ్ముకోవడము, కిరాణా షాప్లో పనిచేయడము. అంటే తీగల చింత అక్కడికి పోగానే, అంటే అక్కడికి పోగానే మొత్తం అంతా గుర్తొస్తుంది, బాల్యం మొత్తం గుర్తొస్తుంది. ఇక్కడ నుంచి ప్రయాణమై ఇంటి దాకా రొట్టమాగ్రేవి దాకా పోయేంత వరకు ఉన్నటువంటి ప్రయాణంలో ఇక ఎంత దూరాభారం ఉన్నా కానీ ఆ ఊరి స్టార్టింగ్ నుంచి ఇంటి వరకు చేరుకునేటువంటి క్రమంలో ఉండేటువంటి ఆ భారము, ఆ గుండె అవిసిపోయేటువంటి బాధ మొత్తం గుర్తొస్తూ ఉంటుంది మొత్తం. అంటే దీన్ని ఎక్కడ కనెక్ట్ చేసుకుంటాము? నాస్టాలజియా అంటాం కదా, బాల్యం గురించి చెప్పుకుంటే, గతం గురించి మాట్లాడుకుంటప్పుడు ఇదంతా కూడా అందులో ఇమిడిపోయి ఉంటుంది. అంటే ఒక తీగల చింతను చూడగానే ఇవన్నీ గుర్తుకు రావడం అనేటువంటి దాన్ని మనము ఇందులో చూడొచ్చు. తర్వాత ఇంకొకటి, ఎత్తుగడలో ఆసక్తిని కుతూహలాన్ని రేకెత్తించేటువంటి ఒక వాక్య ప్రయోగం ఉంటుంది. అంటే ఆ వాక్యం చదవగానే అమ్మ ఇంకేమో చెప్తాడు, ఏదో చెప్తాడు అనేటువంటి ఇక కవితలోకి లోపలికి పోకముందే అది అడ్డుపడుతుంది. ఫస్ట్ ఏం చెప్తాడు అనే దగ్గర మనం ఆగిపోతాం, మొదటి వాక్యం దగ్గర ఆగిపోతాం, అంటే ఎత్తుగడ దగ్గరే ఆగిపోతాం. ఎత్తుగడ దగ్గర ఎప్పుడు ఆగిపోతాము అంటే దీని ద్వారా నేను ఏదో కొత్త విషయం నేర్చుకోవాలి అన్నప్పుడు మాత్రమే మనం అక్కడ ఆగుతాం. మనకు ఎక్కడైనా మనం పోతుంటే ఒక సినిమా పోస్టర్ వేస్తారు, చూస్తాము, ఆగుతాము. కొద్దిసేపు ఒక నిమిషం పాటు ఆగి ఇక్కడ ఏముందో అని తరిచి చూస్తున్నప్పుడు అంటే మన లోపల ఏదో ఇంట్రెస్ట్ కలిగించేటువంటి అంశం, ఆసక్తి కలిగించే విషయం నీ మనసులో ఏదైతే ఉంటుందో దానికి తగ్గట్టుగా ఉండేటువంటి ఒక అంశం ఆ పోస్టర్లో నీకు కనబడ్డప్పుడే నువ్వు ఆ సెకను ఆ క్షణము నువ్వు నిలబడగలుగుతావు, లేకపోతే దాన్ని దాటుకుంటూ వెళ్ళిపోతావు. అంటే ఎప్పుడెప్పుడు నువ్వు ఆగుతున్నటువంటి క్షణాలు ఎన్ని కవితలు చదువుతున్నప్పుడు నీకు అనిపిస్తుందో అవన్నీ కూడా బతికి ఉన్నటువంటి రోజుల్ని గుర్తు చేస్తాయి. అది కవిత్వంలో బతికున్నటువంటి రోజుల్ని గుర్తు చేస్తాయి, నీ జీవితంలో ఇంకా నువ్వు ఇంకెంతకాలం బతుకుతావు అనే విషయాన్ని కూడా తెలియజేస్తాయి. ఇట్లా చూసుకున్నప్పుడు ఒక పోయంలో ఇదే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చి ఆగినటువంటి ఆ మాట ఏంటంటే, ఎవరో వచ్చారు, వాకిట్లో నిలబడి పిలుస్తూనే ఉన్నారు.
ఎందుకు వచ్చిళ్ళు మనకు వెంటనే అనిపిస్తుంది, ఎవరో వచ్చిళ్ళు అంటే తెలియదు, పిలుస్తున్నారు. ఎందుకు పిలుస్తున్నారు? ఎందుకు ఏదో అవసరమై ఉంటుంది వాళ్ళకి. అంత రాత్రిపూట ఇంటికి వచ్చి తలుపు కొడతాళ్ళు, లోపల వాళ్ళు ఉన్నారో ఉండి లేకుండా ఉన్నారో తెలియదు మనకు, ఎందుకు పిలుస్తున్నారో తెలియదు. చివరికి ఏమంటే ఒక అజంప్షన్, ఒక ప్రతిపాదన, ఏమంటే ఒక ఊహా ప్రతిపాదన చేస్తాడు. ఏమంటాడు అంటే రాత్రంతా పిలుస్తూనే ఉంటారేమో ఏమో అంటే ఈయన ఎంత మొత్తుకున్నా కానీ అక్కడి నుంచి రిప్లై రావట్లేదు. ఆ లోపల ఉన్నటువంటి వ్యక్తులు గడియ తీసి లోపలికి ఆహ్వానించట్లేదు, లేదు మనం చెప్పేటువంటి మాటని ఎదుట ఉన్నటువంటి వాళ్ళు వినట్లేదు, లేదు మనం ఇంతకాలం అనుభవిస్తున్నటువంటి బాధని వాళ్ళ మన ఎత ఎల్లబోసుకుందామంటే ఒక చెవిని కూడా మన వైపు కనీసము భౌతికంగానైనా ఒక పక్కకు ఒగ్గి వినట్లేదు. అంటే అటువంటి సందర్భాల గురించి ఆ వస్తువు మాట్లాడుతున్నప్పుడు ఈ కవి తన నిర్మాణ క్రమాన్ని దానికి అనుగుణంగా మార్చుకుంటూ పోతాడు. అట్లా జీవితాన్ని మొత్తం వ్యాఖ్యానించుకుంటూ వెళుతున్నప్పుడు ఒక దగ్గర ఆగి, నేను నువ్వు ద్రవించి ఆగిపోయిన మనుషులం, పగిలిన పర్వతాలం అంటాడు. అంటే గడ్డ కట్టడము, ద్రవీభవించడము, మళ్ళీ తిరిగి గడ్డ కట్టడము. అంటే ఈ స్థితిని చెప్పుకుంటూ వస్తాడు. ఇప్పుడు నీళ్లున్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టినాము, గడ్డ కట్టినాయి, దాన్ని వాతావరణ పరిస్థితుల్లో మార్చాం, తీసి బయట తీసినాము, కొంత సమయం ఆగితే అవి నీళ్లుగా మారిపోతాయి. మళ్ళీ తీసి మళ్ళీ అటువంటి పరిస్థితులు కల్పిస్తే మళ్ళీ గడ్డగడుతుంది. తను ఎదిగి వచ్చినటువంటి క్రమాన్ని గనక చూసుకుంటూ ఉన్నట్లయితే ఎక్కడైతే తను గడ్డగట్టినటువంటి స్థితిలో ఉన్నాడో, ఎంత ఆ పేదరికము, ఆ బాధ, ఆ నొప్పి అనేది ఎంతగా లోపల కూరుకుపోయి ఆ గడ్డగట్టినటువంటి తనాన్ని అనుభవించిండో, ఆ తరువాత తన జీవిత ప్రయాణంలో అలా ప్రవహిస్తూ ఉన్నప్పుడు, తన జ్ఞాపకాల నుంచి ముందుకు ప్రవహిస్తూ ఉన్నప్పుడు ఎక్కడైతే ద్రవీభవించిండో, ద్రవీభవించినటువంటి జీవితాన్ని నుంచి వెళ్ళి మళ్ళీ ముందుకెళ్ళిన తర్వాత కూడా, పల్లె నుంచి మళ్ళీ పట్టణానికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇక్కడ కూడా ఇంత, అప్పుడేమో ఆకలి కోసము గడ్డగట్టుకపోయిండు, ఇక్కడికి వచ్చిండు, ఆకలికి కొంత తీర్చుకున్నాడు, తీర్చుకున్న తర్వాత కూడా ఆకలి అయితే తీరుతుంది కానీ మనసు ఎందుకో తీరట్లేదు, నిండట్లేదు, మళ్ళీ అక్కడ గడ్డ కట్టుకపోతున్నాడు. అంటే ఏ స్థితి నుంచి ఏ స్థితిలోకి రూపాంతరం చెందుతున్నాడో ఆ క్రమాన్ని తన కవిత్వంలో చూపేటటువంటి ప్రయత్నము చేయడం జరిగింది. వాస్తవిక చిత్రణ గురించి ఇందులో ప్రవహించే జ్ఞాపకంలో ఎక్కువగా ఉంది. అందులో చూసుకున్నప్పుడు పేరు తప్ప ఊరు లేనటువంటి తెలంగాణ పల్లెలను తలుచుకొని కీచురాలను సుతా భయపెట్టినటువంటి చప్పుడుని కూడా తను కవిత్వం చేసేటువంటి ప్రయాణం మనం ప్రవహించేటువంటి జ్ఞాపకంలో చూడొచ్చు. సరే, అన్న 10 నిమిషాలే టైం ఇచ్చిండు కాబట్టి చాలా కుదించుకొని మాట్లాడాల్సి వచ్చింది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఓపికగా భరించినందుకు నరేష్ అప్పంచి టక్ టక్ అని సౌండ్ కొట్టుకుంటూనే ఉన్నాడు. మీ సమయాన్ని ఇంకొంచెం ఎక్కువనే తీసుకున్నానేమో.
అందుకు thank you. తర్వాత yakub సార్కి శుభాకాంక్షలు.